రాముడు, Krishna, సాయిబాబా, యేసుక్రీస్తు ఇలా ఎందరో పుణ్యమూర్తుల గొప్పతనాల గురించి మనకు తెలుసు. హిందూ మతానికి సంబంధించినంత వరకు రాముడు, Krishna భగవత్ స్వరూపాలు. అంటే భగవంతుడు పుట్టిన గొప్ప వ్యక్తులు. మనుషులు చేసే పాపకర్మములను తగిన కార్యముల చేత తొలగించటానికి పుట్టిన లోకనాయకులు. వీరిలో Krishna గురించి తీసుకుంటే ఈయన జననం ఎలా జరిగిందో మనకు తెలిసిన విషయమే. మరి మరణం దాని గురించి తెలుసుకోవాలంటే జనన రహస్యం తెలుసుకోవాల్సిందే. కంస మహారాజు ముద్దుల చెల్లెలు దేవకి కడుపున పుట్టబోయే 8వ సంతానం చేత కంసుడి మరణం తథ్యమనేది తెలుసుకుంటాడు కంస మహారాజు. తన మరణాన్ని మార్చుకునేందుకు చెల్లి బావలను చెరసాలలో పెట్టి పుట్టిన ప్రతి బిడ్డను పురిటిలోనే చంపేస్తుంటాడు కంసుడు. అయితే సృష్టి నాయకుడు విష్ణుమూర్తి కృప వలన దేవకి 8వ సంతానంగా జన్మించిన Krishna చెరసాల నుండి రేపల్లెలోని యశోద ఇంటికి చేర్చబడతాడు. యాదవుల కులంలో పెరిగిన ఈ నందుడు చిన్నతనమంతా గోవులను కాచుకుంటూ గోపికలను చేరి అల్లరిగా పెరుగుతాడు. ఇదే క్రమంలో Krishna ని చంపేందుకు ప్రయత్నిస్తున్న కంసుడిని చంపి అతని తండ్రిని రాజుని చేసి తనకు బంధువులైన పాండవులతో చేరి వారి వెన్ను కాస్తాడు. ఇదే సమయంలో పాండవుల ధర్మపత్ని ద్రౌపదికి జరిగిన అవమానం కారణంగా కురుక్షేత్రం జరుగుతుంది. ఈ సమయంలో అర్జునుడి రథసారథిగా మారిన Krishna పాండవుల చేత కౌరవులను అంతమొందిస్తాడు. ఇది చూసిన గాంధారీదేవి యాదవుల కులం నాశనం అయిపోవాలని శపిస్తుంది. కాలక్రమేణా యాదవులు వారు చేసిన చిలిపి తప్పిదాల కారణంగా జన్మించిన ముసలం చేత ప్రాణాలు కోల్పోతారు. Krishna కి బలంగా ఉండే బలరాముడు సైతం యోగం చేత తనువు చాలిస్తాడు. ఇదంతా చూసి నీరసిపోయిన Krishna తన అవతారాన్ని వదిలి నేరుగా స్వర్గానికి వెళ్ళిపోతాడు. అందరికీ తెలిసిన కథ ఇదే. అయితే కొందరు పురాణకర్తలు తెలుసుకున్న వివరాలు ప్రకారం Krishna స్వర్గానికి వెళ్ళలేదు. మానవ రూపంలో జన్మించినా ఎవరికైనా మరణం తప్పదు కనుక శ్రీకృష్ణుడు కూడా మరణించాడన్నది వారి వాదన. Dwaraka లో ఏర్పడుతున్న మరణాలను చూసి నీరసపోయిన Krishna Dwaraka ను వదిలి అరణ్యాల వెంబడి నడుచుకుంటూ గోమతీ నది వద్దకు చేరగా అక్కడ ఓ నిషాదుడి బాణానికి ఎదురు వెళ్లటం చేత అది తగిలి గాయమై తన ప్రాణాలు విడిచాడన్నది కొందరి మాటగా వినిపిస్తుంది. ఆ తరువాత Dwaraka కూడా తన రూపుని సముద్ర గర్భంలో కలుపుకున్నట్లు తెలుస్తుంది. Krishna చనిపోయిన ప్రదేశం బలక తీర్థ్. ఇది గుజరాత్ నైరుతి భాగాన గోమతి నది ధన్వంతరి సముద్రంలో కలిసే చోట కలదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.